నా పేరు స్వప్న అంజయ్య గౌడ్. మేము ఇంతకుముందు నక్కలపల్లి సర్పంచ్గా వర్క్ చేసినాము ఐదు సంవత్సరాల నుంచి. సో ఇప్పుడు ఎస్సీకి ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మా తరఫు నుంచి మంగళారం రాములు గారిని రాములు గారిని
శ్రీకాంత్ కూడా
రాములు గారిని శ్రీకాంత్ని ఎన్నుకొని వాళ్ళని సర్పంచ్గా పోటీ చేయడానికి నిలబెట్టినాం మా తరఫు నుంచి.
టీఆర్ఎస్.
అట్లాగే టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నుంచి వార్డ్ నెంబర్లను గిట్టంగా ఒక ఎనిమిది మందిని ఎంచుకొని వార్డ్ నెంబర్లను గిట్టంగా మా తరఫు నుంచి నిలబెట్టడం జరిగింది.
ఎలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నాయి నక్కలపల్లిలో? ఎలాంటి సమస్యలు పరిష్కరించబోతున్నారు?
డ్రైనేజ్ ప్రాబ్లం ఉండింది, కొన్ని క్లియర్ అయినాయి మేము ఉన్నప్పుడు, ఇంకా కొన్ని క్లియర్ కాలేదు. ఇంకా పాత సర్పంచ్ల బిల్స్ కూడా రాలేదు. సో అవి కూడా రావాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడున్న దానికి కూడా మేము రాముల కాక వెంబడి ఉండి మేము అన్ని పనులు కూడా దగ్గరుండి చేయించడానికి ఉన్నాం.
ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది, మరి బీఆర్ఎస్ మీకు ప్రధాన పోటీ కాంగ్రెస్ ఉంది కదా, ఎలా తట్టుకోగలరు?
తట్టుకుంటామండి. బీఆర్ఎస్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. సో మేము బీఆర్ఎస్ నుంచే అన్ని పనులు చేసినాము. ఇప్పటి వరకు కూడా పల్లె ప్రగతి అని కానీ ప్రతి ఒక్కటి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచే. మేము ఐదు సంవత్సరాల నుంచి పల్లె ప్రగతిలా ఎన్ని చేసినామో ఊర్లో మొత్తము అందరికీ తెలుసు. సో బీఆర్ఎస్ ప్రభుత్వమే గెలుస్తుంది, గెలిపించుకుంటాం కూడా.
నమస్తే, నా పేరు నక్కలపల్లి అంజయ్య గౌడ్, సప్నా అంజయ్య గౌడ్. మేము ఇంతకుముందు నక్కలపల్లి టీఆర్ఎస్ తరఫు నుంచి సర్పంచ్గా పోటీ చేసినాము. పోటీ చేసి మేము చేసిన పనులే ఉన్నాయి. ఇప్పుడు గత ఏడు సంవత్సరాల నుంచి నక్కలపల్లి చేసిన ఈ పనులు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన పనులే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఐదు రూపాయల పని ఏం చేయలేదు. నక్కలపల్లిలో టీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కోటి రూపాయల వర్క్ చేసినాము, ఆరు కోట్ల వర్క్ చేసినాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు ఐదు లక్షల వర్క్ కూడా చేయలేదు. వాళ్ళు ఇది ఇది చేస్తాము అది చేస్తాము నామనామ ముచ్చట్లు చెప్పుకుంటూనే పోతురు. మళ్ళీ మా టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, ఊరు అభివృద్ధి కావాలంటే టీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తేనే అభివృద్ధి అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఏడు వేసిన గొంగళి ఆడనే ఉంటుంది, పేరుకు మాత్రమే లీడర్లు ఉంటారు, పనిచేసే వాళ్ళు ఒకటే లేరు. ఇప్పుడున్న అభ్యర్థులు మేము మా తరఫు నుంచి ఇద్దరిని పోటీ చేయి, టీఆర్ఎస్ తరఫు నుంచి శ్రీకాంత్, టిఎస్ రాములు ఇద్దరిని పోటీ చేస్తున్నారు. కొద్దిగా అవగాహన కొద్దిగా వాళ్ళకు సంలాంత లేకపోయినా ఇద్దరు పోటీ చేస్తారు. దాని తర్వాత ఏం చేయాలో మేము ఆలోచిస్తాం. కాంగ్రెస్ వచ్చిన రోజులు కూడా ఇప్పటికి సిబ్బందికి జీతాలు లేవు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు పల్లె ప్రగతి కానీ, శ్మశాన వాటికలు, ట్రాక్టర్లు, హరితహారము, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మేము ఇది చేసినామని చెప్పుకోనికి అర్హత లేదు. మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు వెంకటాపూర్, నక్కలపల్లి నక్కలపల్లి కేరే హైదరాబాద్కు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం. బ్రిడ్జి వర్క్ నడుస్తుంది. ఇక్కడ నక్కల నక్కలపల్లి కేరేడుపల్లికి కరెంటు లేకుండే, గంటకోసారి కరెంటు పోతుండే. అక్కడ కొత్త లైన్ తెచ్చినాం మా ప్రభుత్వంలోనే. ఒక కిలోమీటర్ డామర్ రోడ్ వేసినాం మేము ప్రభుత్వమే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేము ఈ రోజు చేస్తాం, ఆ రోజు చేస్తాం, ఈ రోజు మాయమాటలు చెప్పుకుంటూనే మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకోనికనే ఇప్పుడు అన్ని నాటకాలు చేస్తారు. ఇది ఏ కేసీఆర్ వచ్చినాకనే ఊళ్ళన్నీ డెవలప్ అవుతాయి. మా రాములు గెలిపించుకొని ఇంతకన్నా ఇంకెక్కువ పని చేస్తామని మీ ఛానల్ ద్వారా కాంగ్రెస్ హెచ్చరిస్తాం.
నా పేరు రాములు. నక్కలపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. ఈరోజు మేము నామినేషన్ వేయడం జరిగింది. మేము ఇంతకుముందు ఎంపీటీసీకి చేసిన పనులు, గ్రామంలో అభివృద్ధి పనులు అవి చూసి మమ్మల్ని గెలిపించగలరని మాకు మా గ్రామ ప్రజలకు మనవి చేస్తున్నాము.